బాలల సంక్షేమానికి, వారి భావాలను పంచుకోవడానికి, పరస్పర అవగాహన పెంపొందించడానికి ముఖ్యమైన ప్రపంచ బాలల దినోత్సవాన్ని తిరుపతి జిల్లా పాకాల మండలం మొగరాల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయులు వనపర్తి వెంకట సిద్ధుల ఆధ్వర్యంలో నిర్వహించినట్లు పాఠశాల ప్రధానోపాధ్యాయులు సుమలత అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఐక్యరాజ్య సమితి 1989న బాలల హక్కుల ప్రకటన ద్వారా బాలలకు విద్య, ఆరోగ్యం, భద్రత, సమానత్వం, వారి గుర్తింపు వంటి ప్రాథమిక హక్కుల గురించి తెలియజేశారన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు ఆదికేశవులు, రామ్మూర్తి, సుల్తానా, ప్రబోధిని, నీరజ, దయానంద్, తులసి, అంగన్వాడీ సూపర్వైజర్ కృష్ణవేణి మరియు సిబ్బంది షమీం, ధనలక్ష్మి, రేఖ, మోహన్ తదితరులు పాల్గొని విద్యార్థులకు అవగాహన కల్పించారు.
ప్రపంచ బాలల హక్కుల దినోత్సవం. ప్రపంచ బాలల దినోత్సవం. బాల కార్మిక వ్యవస్థను నిర్మూలిద్దాం. బాలల హక్కులు కాపాడుదాం. ప్రతి బిడ్డకు హక్కులు, ప్రతి హక్కుకు రక్షణ అవసరం. పిల్లల నవ్వులే ప్రపంచానికి ఆనందం. వారి హక్కులను గౌరవిద్దాం. పిల్లల కలలు నెరవేర్ద్దాం. పిల్లల కలలు నెరవేరుద్దాం. వారికి భవిష్యత్తు గొప్పగా ఆలోచిద్దాం. పిల్లల అభివృద్ధి వారి హక్కులతోనే సాధ్యం. పిల్లల హక్కులు మన బాధ్యత. వారి భవిష్యత్తుకు బంగారు బాట. బాలల హక్కులను తెలియజేయడం ఉపాధ్యాయుల బాధ్యత. విద్యార్థుల హక్కులతో పాటు వారికి బాధ్యతలు ముఖ్యం. ప్రతి బిడ్డకు హక్కులతో కూడిన సురక్షితమైన, సంపూర్ణమైన బాల్యం అవసరం. బాలల హక్కుల సంరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత, మనందరి బాధ్యత. బాలల హక్కుల సాధనకు చేయూతనిద్దాం. బాలలు లేని ప్రపంచం ఊహాతీతం. వారి కోసం శ్రమిద్దాం. Every child, every right, let's make it real. For every child, every right, a safe and happy future. Protect the innocent, empower the future. A child's smile, a world's joy. Children's rights, our responsibility. Nurture today, lead tomorrow. The future belongs to our children.
Empower them. Children are the dreams of the future. Let's build a world where every child can smile. Children is for learning. Childhood is for learning, not for labor. Education for all, a right for each. Give them wings to fly. Give them dreams to reach. Where children play, the world finds joy.